Sri Guru Charitra Parayana పదిహేనవ అధ్యాయం. ఈ అధ్యాయంలో శిష్యుడు అనేటటువంటి వాడు ఎలా ఉండాలి, ఇందులో రెండు రకాల శిష్యులు ఉంటారు. పూర్తిగా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి శిష్యులు అంటే మనలాంటి వాళ్ళు అనమాట. ఇక స్వామివారి దగ్గర, నరసింహ సరస్వతి స్వాముల వారి దగ్గర, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి దగ్గర వాళ్ళ ప్రధాన శిష్యులు ఉంటారు. అంటే ఆయనతో పాటు సురేశ్వరాచార్యులు, పద్మపాదుడు, ఇలాగ తోటకాచార్యుడు, ఇలా ఆదిశంకరుల దగ్గర. అలాగే దత్తాత్రేయ స్వాముల వారి దగ్గర సిద్ధపురుషుడు, ఇలా మిగతా శిష్యులంతటితో పాటు ఉన్నప్పుడు ఆ శిష్యులతో పాటు గృహస్థ శిష్యులకు కూడా, అంటే భక్తులకు కూడా ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఎలా ఉండాలి అనేటటువంటిది ఈ అధ్యాయంలో చెప్పబడి ఉంటుంది. మొట్టమొదటగా ఎవరైతే సమస్త కష్టాలలో ఉండిపోయి మాకు ఉద్ధరించబడాలి, మేము ఈ అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాం, శత్రువుల బాధలు తట్టుకోలేకపోతున్నాం, రోగ బాధలు తట్టుకోలేకపోతున్నాం అనుకుంటారో అటువంటి వాళ్ళు ఈ అధ్యాయాన్ని వినడం ద్వారా, శ్రవణం చేయడం ద్వారా మీకు ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత. పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి పాపపు కర్మలే రోగ రూపంలో వస్తాయి, కష్టాల రూపంలో వస్తాయని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఈ అధ్యాయంలో సిద్ధపురుషుడు ఇలా అడిగితే, నామధారకుడు అడిగితే చెప్తున్నాడు, నాయన కొద్ది కాలంలో శ్రీ గురుడు యొక్క మహిమ అంతా కూడా అన్ని దిక్కులా కూడా వ్యాపించిపోయింది. అలాగే అందువలన ఏమవుతుంది, సుదూర ప్రాంతాల నుంచి, దూర దూర ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా ఎంతోమంది వస్తున్నారు. తమ తమ కోరికలను గురువుగారికి చెప్పుకుంటున్నారు, వాటిని నెరవేర్చుకోమని నెరవేర్చమని చెప్పి అడుగుతున్నారు, గురువుగారు నెరవేరుస్తున్నారు. ఈ విధంగా స్వామి వారి యొక్క గురువుగారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళల్లో మంచి వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు కాకుండా చెడ్డవాళ్ళు, దొంగలు కూడా మారు వేషాలలో వచ్చి నరసింహ సరస్వతి స్వాముల వారిని దర్శించుకునేవారు. ఒక దొంగ దొంగల ముఠా ఒక నిజమైనటువంటి భక్తుడిని ఆయన వాళ్ళు ఏం చేస్తారంటే బ దత్తాత్రేయ స్వామి వారి బ మారు వేషాల్లో వచ్చి, భక్తుల వేషాల్లో వచ్చి అతన్ని చంపేస్తారు. అది కూడా మనం ఒక అధ్యాయంలో చెప్పుకుంటాం. అప్పుడు శ్రీ గురువు అయినటువంటి దా నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ చనిపోయినటువంటి భక్తుడిని మళ్ళీ బ్రతికించి ఆ దొంగల్ని ఎలా చంపేశారో, వాళ్ళని ఎలా శిక్షించారో, మార్చారో ఇవన్నీ కూడా ఆ అధ్యాయంలో చెప్పబడి ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళతో పాటు భక్తుల వేషంలో అనేక మంది దుష్టులు కూడా వస్తూ ఉండేవారు. పూర్వం ఏం చేశాడు పరశురాముడు, దశావతారాల్లో ఒకటైనటువంటి పద అవతారమైనటువంటి పరశురాముడు దుష్టులైనటువంటి రాజులను ఇరవై ఒక్కసార్లు వెళ్ళి నరికేసి వాళ్ళందరినీ కూడా ఓడించి భూమండలాన్నంతటినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి ఆ భూమండలాన్ని అంతటినీ కూడా దానం ఇచ్చేశాడు.
దానం ఇచ్చేసి ఏం చేశాడు, సహ్యాద్రి కొండ మీదకి వెళ్ళిపోయి ఆ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాడు కొంకణ దేశంలో ఒక చోట కూర్చొని. అయితే కొంతమంది దురాశాపరులు ఏం చేశారు, ఆ సహ్యాద్రి పర్వతాన్ని కూడా పరశురాముడికి ఉంచకుండా వెళ్ళి దానం అడుగుతారు. దానం అడిగితే పరమ మరి పరశురాముడు విష్ణుమూర్తి కదా, అందువల్ల దయాళు పరమదయాళు అయినటువంటి ఆ పరశురాముడు ఆ సహ్యాద్రి పర్వతాన్ని కూడా వాళ్ళకి దానం ఇచ్చేసి పాపం వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్ర గర్భంలోకి వెళ్ళి తపస్సు చేసుకున్నాడు అనమాట. అంటే వెళ్ళి అక్కడి నుంచి అదృశ్యం అయిపోయాడు పాపం. అలా అదే కారణంగా శ్రీ గురుడు కూడా నైమిషారణ్యంలో ఉన్నట్టుగా ఆ వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం పాటు ఉండాలనుకున్నారు. మరి ఒక రోజున గృహస్థ శిష్యులు అందరూ కూడా వచ్చారు. అప్పుడు నరసింహ సరస్వతి స్వాముల వారు వాళ్ళకి ధర్మాలు ఎలా ఉండాలి, శిష్యుడు అనేవాడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పారనమాట. ఉపనయనాది సంస్కారాల ద్వారా ద్విజుడైనటువంటి బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువుని సేవ చేసుకోవాలి. అంటే ఇప్పుడు శిష్యులు చేరతారు చిన్నప్పుడు చిన్నప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినంత మాత్రాన అతను ద్విజుడు కాలేడు. ద్విజుడు అంటే ద్వి అంటే రెండు, జ అంటే పుట్టడం. అంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం ఒకటైతే, రెండవది ఏంటి, అతనికి ఉపనయన సంస్కారం, జంధ్యం వేయడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అప్పుడు రెండోసారి పుట్టుక గాయత్రి మంత్రంతో పునర్జన్మ వస్తుంది. అప్పటి నుంచే అతన్ని ద్విజుడు, బ్రాహ్మణుడు అంటారు. బ్రాహ్మణుడికి అర్థం ఏంటి, బ్రహ్మచర్యంతో బ్రాహ్మణ. ఎవరైతే ఏ కులంలో పుట్టినా సరే బ్రహ్మ అంటే పరమేశ్వరుని గురించి ఆలోచిస్తూ ఆయన ఉండేటటువంటి వాడిని కూడా బ్రాహ్మణుడు అంటారు. కాబట్టి గురువుగారు ఏం చెప్పారు, ద్విజుడైనటువంటి బ్రాహ్మణుడు బ్రహ్మచారి. స్కూల్కి వెళ్తాం మనం, యూనిఫామ్తో వెళ్తాం, డ్రెస్సులు వేసుకుని వెళ్తాం. ఆ విధంగా గురుకుల శిక్షణలో ఎలా ఉండేదంటే వేదాధ్యయనం కోసం వచ్చినటువంటి శిష్యులు, చిన్న పిల్లలు, వాళ్ళు గురు బ్రహ్మచారి ఏం చేయాలా, భక్తితో గురువు గారిని సేవించుకోవాలా. ఉపనయనాది సంస్కారాల వల్ల బ్రహ్మచారి అవన్నీ కార్యక్రమాలు పూర్తయిపోవాలా. బాగుంది. అలాగే పగటి పూట నిద్రపోకూడదు. ఈ శిష్యులు దొరికినటువంటి భిక్షాన్నం తేవాల. వెళ్ళి అదే నేను భిక్ష తేనండి, గాణగాపురం వెళ్ళేటటువంటి ప్రతి వాళ్ళు కూడా భిక్ష చేయాలి, భిక్షని ఇవ్వాలి. ఈ రెండు లేకపోతే గాణగాపురం యాత్ర నిరర్ధకము. అలాగే నిర్గుణ పాదుకల్ని దర్శనం చేసుకొని రావాలి, శ్రీగురుడు దత్తాత్రేయుడి యొక్క నిర్గుణ పాదుకల్ని. మీరు పౌర్ణమి రోజున వెళ్ళేటటువంటి వాళ్ళకి నిర్గుణ పాదుక దర్శనం అనేటటువంటి దేవస్థానం ఏర్పాటు చేయట్లేదు. ఎందుకంటే విపరీతమైన రష్, అందరూ అదే రోజు వెళుతున్నారు. బయట ఆ దేవతామూర్తులను పెడుతున్నారు తప్ప నిర్గుణ పాదుకలు నా కిటికీలో నుంచి చూసే భాగ్యం లేదు. అందువలన వెళ్ళినా వేస్టే. కానీ జనం ఏంటంటే పౌర్ణమి రోజున వెళ్తే ఏదో స్పెషల్గా వస్తాయని ప్రచారం ఉండడం వల్ల వీళ్ళంతా కూడా ఆ రోజు వెళ్ళి పాపం అస్సలైనటువంటి దర్శనం పొందకుండా, నిర్గుణ పాదుక దర్శనం పొందకుండా, గాణగాపుర యాత్ర ఫలితం లేకుండా తిరిగి వచ్చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆ యొక్క భిక్ష ఏదైతే దొరుకుతుందో అదంతా కూడా గురువుకి అర్పించాలి కొంత. తర్వాత ఆయన ఇచ్చింది గురువుగారు మిగతాది కొంత తీసుకుని ఇస్తారనమాట, నాయన తిను అని. దాన్ని భుజిస్తూ చక్కగా విద్యాభ్యాసం చెయ్యాలి. అలాగే చేస్తూ విద్యావంతుడు అవ్వాలి, వేదాధ్యయనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత చివరికి గురువుగారికి గురు దక్షిణ సమర్పించాలి. దక్షిణ అంటే డబ్బులే అనుకుంటారు. అర్జునుడికి ద్రోణాచార్యుల వారు గురుదక్షిణగా ఏమంటారు, నువ్వు ద్రుపదుడిని పట్టుకొని వచ్చేసి నా కాళ్ళ మీద పడే అంటాడు. అప్పుడు పాండవులు కౌరవులు అందరికీ చెప్తాడు, ఎవరూ చేయలేకపోతారు. ఒక్క అర్జునుడు వెళ్ళి తీసుకొచ్చి ఆయన్ని ద్రుపదుడిని జయించి తీసుకొచ్చి ద్రోణాచార్యుడి దగ్గర పెడతారు. అంటే గురువు యొక్క ఐడియాలజీ, గురువు యొక్క ఫిలాసఫీ. దత్తాత్రేయుడు పారాయణ మేము చేసేస్తున్నామండి, దత్తాత్రేయుడు గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయుడు గుడి చూసేసి వచ్చేస్తున్నామంటే సరిపోదు. గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు ఆయన ఫిలాసఫీ ఏమిటి, ఆయన తత్వం ఏమిటి, ఆయన మెటాఫిజిక్స్ ఏమిటి, ఆయన సమాజానికి ఎలా శ్రేయస్సు చేయాలనుకుంటున్నారు, అది మనం అర్థం చేసుకొని అది ఇంప్లిమెంట్ చేసి మనం కూడా పేదవారికి సేవ చేయడమే నిజమైనటువంటి గురు దక్షిణ చెల్లించుకోవడం అన్నమాట. కాబట్టి గురువుకి దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చెయ్యాలి శిష్యుడు అనేవాడు. ఆ తర్వాత గురువు గారి యొక్క అనుజ్ఞతో ఒక యోగ్యమైనటువంటి కన్యను తీసుకొని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకొని గృహస్థాశ్రమ ధర్మాలను పాటించారు. మీరు ఇక్కడ కనుక గమనిస్తే శ్రీరామచంద్ర ప్రభువు సాక్షాత్తు విశ్వామిత్రుడు, ఆయన గురువైనటువంటి విశ్వామిత్ర మహర్షి అనుజ్ఞ తీసుకునే సీతాదేవి స్వయంవరంలో పాల్గొని సీతాదేవిని గెలుచుకుంటాడు. అలాగే అర్జునుడు సాక్షాత్తు తన గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుజ్ఞ తీసుకొని స్వయంవరం శ్రీకృష్ణుడే ఏర్పాటు చేసి పిలిస్తే ఇండైరెక్ట్గా పాండవులంతా కూడా వెళ్ళి అర్జునుడు అక్కడ గెలుచుకొని ద్రౌపదిని తెచ్చుకుంటాడు. అంటే గురువు యొక్క అనుజ్ఞతో మనము వివాహం చేసుకోవాలి. అలాగే గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి. పుత్రుడు పుత్రుడు పుడతాడు, ఓకే. పుత్రుడు పుట్టిన తర్వాత అతడికి యుక్త వయసు వస్తుంది. అప్పుడు ఏం చేయాలా, అతనికి సర్వస్వాన్ని కుమారుడికి అర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత తర్వాత గ్రామ్య విషయాలను, లోక లౌకికమైనటువంటి విషయాలను వదిలేసి భార్య యొక్క అనుమతితో ఏం చేయాలి, సన్యసించాలి. అలాగే సన్యాసికి ఏం చేయాలండి, కేవలం కాషాయ బట్టలు వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు సన్యాసి కాదు. కబీర్ దాస్ ఏం చెప్తాడు, కేవలము జపమాల తిరుగుతూ ఉంటుంది, మనసు ఎక్కడో చరిస్తూ ఉంటుంది. డ్రెస్ వేసుకున్నంత మాత్రాన సాధువు కాలేడు. కబీర్ దాస్ చెప్పినా, వామ యోగి వేమన చెప్పినా, మహాత్ములు ఎవరు చెప్పినా సరే ఇదే చెప్తారు. కాబట్టి సన్యాసి జపం చేయాలా రోజు, అండ్ భిక్షాటనం కూడా ఒక అందులో ఒక భాగము, ధ్యానం చేయాలా, శౌచం చేయాలా. ఆ తర్వాత అర్చన ధర్మాలు ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా వినాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీ కథలను వినకూడదు, వాహనాలు ఎక్కకూడదు, తర్వాత మంచమన్ని ముట్టుకోకూడదు, పగలు నిద్రించకూడదు. నిరంతరము కూడా ఆత్మద్రష్ట అయి తనలో ఉన్నటువంటి ఆత్మను చూసుకుంటూ ఉండాలి, అంతేగాని బయట ప్రపంచాన్ని చూసుకుంటూ ఉండడం కాదు.
వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో చేసినటువంటి పాత్రలను మాత్రమే ఉపయోగించుకుంటూ వీళ్ళు ఏం చేయాలా, దండధారి, దండం అంటే ఇలా కర్ర పట్టుకుంటాం కదా, ఆ కర్రను దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా ఏం చేయాలంటే తీర్థాటన చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలో కూడా ఉండకూడదు. మూడంటే మూడు పగళ్ళు ఉండాలి, స్థిర చిత్తుడై ఉండాలన్నమాట. అలా తిరగడానికి శరీరంలో శక్తి కనుక లేదనుకోండి, సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇవన్నీ కూడా రూల్స్ అన్నమాట. ఇవన్నీ కేవలము ఆ బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి శిష్యులకు కాదు, మనకు కూడా ఈ రూల్స్ మనం వీలున్నంత వరకు వీటిని పాటించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యుల్ని అందరినీ ఏం చేశాడంటే మేము మీ ఇళ్ళకి వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేసి సన్యాసులైనటువంటి శిష్యులకి శ్రీగురుడు ఇలా చెప్పాడు, నాయనలారా మీరందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళండి, వెళ్ళి మీకు మళ్ళా శ్రీశైలంలో బహుధాన్యనామ సంవత్సరంలో మా దర్శనం అవుతుంది. అప్పుడు శిష్యులు ఏమన్నారు, స్వామి సర్వతీర్థాలు మీ పాదాల దగ్గరే ఉంటాయి కదండి, ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి కదా, మరి మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి వెళ్ళిపోతాము, దానివలన మాకు కలిగే లాభం ఏముందండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు గురుదేవుడు ఏం చెప్తాడు, నాయనలారా సన్యాసులమైనటువంటి మనము ఐదు రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు. అటు తర్వాత మనము ఏం చేయాలా, సర్వతీర్థాలు దర్శించాలి, ఇది మన ధర్మం. దాని వలన మనస్సు ఏమవుతుందంటే స్థిరమవుతుంది, గట్టిపడుతుంది. అటు తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు ఏం చెప్తారు, స్వామి మీ మాటల మీ మాటయే మాకు ప్రమాణం, it is a standard. ఆయన చెప్పినటువంటిది it is not a proposal, it is an established hypothesis. గురువుల నోట్ల నుంచి వచ్చేది అది ఎస్టాబ్లిష్డ్ హైపోథసిస్ అనమాట. కాబట్టి ఇదే ప్రమాణం అండి, ఇదే రూలు, ఇదే ప్రూఫ్ అని చెప్పేసి మేము ఏ ఏ తీర్థాల్లో దర్శించాలో కొంచెం తెలియజెప్పండి అని అడుగుతారు. అడిగితే అప్పుడు శ్రీగురుడు చెప్పాడు, నాయనలారా తీర్థాలన్నిటిలో కూడా ఉత్తమమైనటువంటిది కాశీ. అంత కాశీ వెళ్ళండి, గంగా నదిని సేవించండి, ఆ తర్వాత గంగాతట యాత్ర చేయండి. అంటే ఆ ఒడ్డునే, గంగా ఒడ్డున ఎన్ని తీర్థక్షేత్రాలు ఉన్నాయో అన్ని తీర్థక్షేత్రాలని కూడా మీరు దర్శించండి. అటు తర్వాత ఏం చేస్తారు, యమున సరస్వతి నదులను కూడా అలాగే సేవించండి. అందువలన ఏమవుతాయి, మీ పితృదేవతలందరూ కూడా సంతృప్తి చెందుతారు, మీకు శాశ్వత బ్రహ్మ లోక ప్రాప్తి మీకు కలుగుతుంది. తర్వాత ఏం చేయాలా, వరుణ, కుషావర్త, శతద్రు, తర్వాత విపాశ, శరావతి, వితస్థ, తర్వాత అసిక్ని, మరుధృద, మధుమతి, పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, ఫల్గు, అలకానంద మొదలైనటువంటి నదులన్నిటిలో కూడా మీరు స్నానం చేయడం. అలాగే నదీ సంగమాలు, రెండు మూడు నదులు కలిసే సంగమాలలో కూడా స్నానం చేసి తటయాత్రలు చేయండి. అలాగే శ్రీశైలం, ఆ తర్వాత అనంతం, రామేశ్వరం, సేతుబంధం, శ్రీరంగం, పద్మనాభం, నైమిషారణ్యం, పురుషోత్తమం, మహాలయం, కేదారం, ఆ తర్వాత కోటిరుద్రం, మాతృకేశము, కుబ్జతీర్థము, కోకాముఖి, ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనేటటువంటి తీర్థాలలో మీరు స్నానాలు చేయండి. అలాగే చక్కగా అయోధ్య వెళ్ళండి. మధుర, మాయ, కాంచి, ద్వారక, సాలగ్రామము, శబలగ్రామాలన్నిటిని కూడా దర్శించండి. తర్వాత నవ్య మార్గంలో మూడు సార్లు గోదావరి తటయాత్ర మీరు చేస్తే కనుక పాపాలన్నీ కూడా నశించిపోయి మీకు జ్ఞానం కలుగుతుంది. అలాగే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులకు తటయాత్ర చెయ్యండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులింగని దర్శించండి. గంధర్వపురం అంటే గణగాపురం, స్వామివారి వెలిసినటువంటి ప్లేస్ అది. ఆ గణగాపురం ఉత్తమమైనటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడ దేవతలందరూ కూడా సులభంగా వరాలిస్తారని స్వయంగా దత్తాత్రేయ స్వాముల వారే చెప్పారు. అందుకనే గాణగాపురం అనేటటువంటిది దేవతల్ని సులభంగా మనం వశపరచుకోవడం, సులభంగా వరాలు పొందడేటటువంటి క్షేత్రంగా మనం అందరం కూడా గుర్తించాలి. అలాగే అక్కడ భీమా అమరజా నది సంగమం ఉంది. అక్కడ అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు ఉంది. అది సాక్షాత్తు కల్పవృక్షమే. దానికి ఎదురుగా ఏముందండి? నృసింహతీర్థము. దానికి తూర్పు దిక్కుగా పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థాలు ఉన్నాయి. అక్కడే కళ్ళేశ్వరుడు ఉన్నాడు అన్నారు. ఇవే అష్టాతీర్ అష్టతీర్థాలన్నమాట. భీమా అమరజా నది సంగమం కాకుండా ఎనిమిది తీర్థాలు మనకి గాణగాపురంలో వెలుస్తున్నాయి. ఇది స్వామివారు నృసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారంటే, గురువారం నాడు అమావాస్య వచ్చినటువంటి తిథి రోజున మాత్రమే దేవతల్ని, సకల ఋషుల్ని, అందరినీ, మానవుల్ని అందరినీ కూడా ఆదేశించారు. ఆ రోజు ఖచ్చితంగా మీరంతా వెళ్ళి అష్టతీర్థాలలో స్నానం చేయండి, మీ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారనమాట. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఈ సూక్ష్మ రహస్యం తెలుసుకోకుండా సంవత్సరంలో ఒకసారి కానీ రెండు సార్లు కానీ వస్తుంది, ఎక్కువ ఒక్కసారి వస్తుంది.
కాబట్టి అప్పుడు గాణగాపురానికి మహారాష్ట్ర నుంచి, తర్వాత కన్నడ కర్ణాటక నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి, అన్ని దేశ దేశాల నుంచి కూడా అనేక మంది వేల మంది లక్షల సంఖ్యలో వచ్చి భీమా అమరజ నది సంగమంలోనూ ఈ అష్టతీర్థాల్లో కూడా స్నానం చేస్తారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ ఆ టైంలో ఒక్కొక్కసారి వాటర్ ఉండదు, నీళ్లు ఉండవు. ఆ టైములో మరి డ్యామ్ వాళ్ళు డ్యామును వదిలి నీళ్లు వదులుతారు, అందువల్ల స్నానం చేస్తారు. అయితే అక్కడ ఆ మురుకు నీళ్ళల్లోగా అనిపిస్తాయి. కానీ ఏ మహాభక్తులైనటువంటి వీళ్ళంతా కూడా అక్కడ గుంపులు గుంపులుగా వచ్చేస్తారన్నమాట. వందల సంఖ్యలో టీము టీములుగా వచ్చేస్తారు. వచ్చేసి ఆ యొక్క మురుకు నీళ్ళల్లాగా ఉన్నటువంటి నీళ్ళల్లోనే దత్తుడు అనేటటువంటి భావనతో ఆయన మీద పరమ భక్తితో వీళ్ళంతా కూడా స్నానాలు చేస్తారు. కానీ ఇది ఈ సూక్ష్మ రహస్యం అర్థం కానటువంటి వాళ్ళంతా ఎప్పుడు పెడితే అప్పుడు ఆ అష్టతీర్థాలలో స్నానం చేస్తున్నారు. చేస్తే తప్పేమీ లేదు, చెయ్యొచ్చు. కానీ ఆ రోజున మాత్రం మిస్ కాకూడదు. గురువారం అమావాస్య తీర్థం రోజున స్వామివారి యొక్క ఆదేశం ఉందన్నమాట. అలాగే అక్కడ గంధర్వపురం దగ్గర కల్లేశ్వరం ఉంది, దీన్ని ముక్తి క్షేత్రం అంటారు. గాణగాపురంలో మనకి మొదటిది ఏమిటండి? భక్తి క్షేత్రము. ఏది? భీమామరజా నది సంగమంలో సంగమేశ్వరుడి రూపంలో దత్తాత్రేయ స్వాములు వారు వెలిశారు. అక్కడే గురుస్థానం ఉంటుంది. ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు దగ్గర ఆయన తపస్సు చేశారు కాబట్టి భక్తులంతా కూడా అక్కడ తపస్సులు చేస్తూ ఉంటారు, gurucharitra పారాయణ చేస్తూ ఉంటారు. మహారాష్ట్ర వాళ్ళు మరాఠీ భాషలో, కర్ణాటక వాళ్ళు కన్నడ భాషలో, తెలుగు భాషల్లో, హిందీ భాషల్లో అన్ని రకాల భక్తులు కూడా అక్కడ ఔదుంబర వృక్షం కింద కూర్చుని చుట్టూ మహాభక్తితో నియమ నిష్ఠలతో రాత్రి ఒంటి గంటకు కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు, పారాయణలు చేస్తూ ఉంటారు. కాబట్టి మనకి తపస్సులు చేసేటటువంటి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇలాంటి సప్తఋషుల గురించి మనం కథల్లో వినడమే తప్ప, పురాణాల్లో వినడమే తప్ప మనం కళ్ళతో చూడలేదు. కానీ అక్కడ మీకు కనిపించే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఒక వశిష్ఠ మహర్షి, ఒక విశ్వామిత్ర మహర్షి, ఒక కాశ్యప మహర్షి, ఇలాగా కశ్యప మహర్షి, ఇలా వీళ్ళంతా కూడా అనుష్ఠానం చేస్తుంటే అక్కడ దత్తాత్రేయ స్వామి గురు గురు సమక్షంలో సాక్షాత్తు ఆ ఔదుంబర వృక్షంలో తానున్నానని చెప్పాడు. అష్టసిద్ధుల్ని తనలో ఆ ఔదుంబర వృక్షంలో లీనం అయిపోమని చెప్పాడు. సర్వదేవతలు ఆ యొక్క భీమా అమరజా నది సంగమంలో ఉంటారు కాబట్టి అందరూ కూడా వెళ్ళి అక్కడ పారాయణ చేస్తారు. విధిగా కనీసం ఒక పేజ్ అయినా సరే చదివేసి వచ్చేస్తే చాలు. మిగతాదంతా కూడా ఈ వీడియోల్లో మీరు వినండి, ఎందుకంటే అందరూ చదవలేరు, చాలా పెద్ద లావు పుస్తకాలు ఉంటాయి, అవన్నీ కూడా సూక్ష్మంగా చెప్తే కథలు అర్థం కావు. కాబట్టి పారాయణ అనేటటువంటిది అందులో ఉన్నటువంటి తత్వాన్ని మీకు హృదయానికి స్ఫురింపజేసేలాగా మా ప్రయత్నం అన్నమాట. కాబట్టి ఈ యొక్క గంధర్వపురము అనేటటువంటిది సాటి లేని సిద్ధభూమి, అది కృతయుగం నుంచి ఉంది. అయితే అది మరుగున పడిపోయింది. మళ్ళీ ఎందువల్ల నరసింహ సర సరస్వతి స్వాముల వారు అవతారం ఎత్తారు అంటే దత్తాత్రేయ స్వాముల వారు ఆ సిద్ధభూమిలో అనేకమైనటువంటి ఋషులు దేవతలు తపస్సులు చేసుకొని వాళ్ళ జీవితాలు బాగు చేసుకున్నారు. మనలాంటి వాళ్ళందరికీ కూడా కష్టాలు పోగొట్టాలని చెప్పి ఆ భూమి ఎక్కడుందో చూపించడం కోసం దత్తాత్రేయ స్వాముల వారు నరసింహ సరస్వతి రెండవ అవతారంగా అక్కడ వెలిశారనమాట. ఆ తర్వాతే అది బహిర్గతమైంది, మనందరం వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి దీనికి సాటి లేని సిద్ధభూమి కాబట్టి అక్కడ కనుక అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభీష్టాలు నెరవేరతాయి అని క్లియర్గా చెప్పబడ్డున్నాయి. మరి అలాగే తుంగభద్ర నదుల సంగమము, తర్వాత మలాపహ సంగమము, నివృత్తి సంగమము, ఇవన్నిటిని కూడా మీరు అక్కడ దర్శించవచ్చు. అలాగే బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు, గురుడు సింహరాశిలో ప్రవేశిస్తే మనం గోదావరి నదికి, కన్యారాశిలోకి ప్రవేశిస్తే కృష్ణానదికి, తులారాశిలోకి ప్రవేశిస్తే తుంగభద్రా నదికి, కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మల్కా మహానదికి పుష్కరాలు వస్తాయి. అలా అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాల్లో ఆయా నదుల్లో వచ్చి ఉంటుంది కాబట్టి వాటిని సేవించడం ఎంతో మంచిది. అలాగే ఆయా నదుల్లో సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. అంటే నదీ సంగమం అక్కడ ఏమవుతుందండి, భీమా అమరజా నది. భీమా నది అనేటటువంటిది కృష్ణా నదికి ఉపనది. అమరజా నది అనేటటువంటిది దేవతలకి మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు అమృతాన్ని పంచుతుంటే రాక్షసులకి దేవతలకి ఒక చుక్క అమృతం క్రిందకి పడిపోతుంది. అది పడిపోయినప్పుడు అది అమరజా నదిగా వెలిసింది. అయితే ఇక్కడ ఈ రెండు కూడా కలుస్తాయన్నమాట. గంగా యమున సరస్వతి సంగమం ఎక్కడ? అలహాబాదులో. అలాగే మనకి ఈ యొక్క ఈ నదులు వెళ్ళి మళ్ళీ సముద్రంలో కలిసేటటువంటి స్థానాలు కూడా ఉంటాయి నదులు, దాన్ని కూడా సంగమము అంటాం. అప్పుడు మనకి ఈ యొక్క కళింగ నది శ్రీకాకుళంలో మనకి కనుక చూస్తే మనకి ఈ వసు వంశధార నది, వంశధార నది వెళ్ళి సముద్రంలో కలిసే చోట అక్కడ సంగమాలు స్నానాలు చేస్తూ ఉంటాం. అరసవల్లి ఈ క్షేత్రాలకి కూర శ్రీకూర్మ శ్రీముఖలింగానికి దగ్గరలో అన్నమాట. కాబట్టి అలా కాకినాడ దగ్గర సముద్రంలోకి వెళ్తుంది గోదావరి, వశిష్ఠపాయ అంతా కూడా వశిష్ఠ నది, గౌతమి నది వెళ్ళి. కాబట్టి అలాంటి సంగమాలలో భీమా అమరజా నది సంగమాలలో మనం కనుక స్నానాలు చేస్తే అక్కడ చాలా పరమ పవిత్రమైంది. కాబట్టి నదుల సంగమం, ఈ యొక్క సముద్ర సంగమం చేస్తే చాలా పుణ్యం వస్తుంది అని చెప్పి గురువుగారు చెప్పారు. అలాగే ఇంకొన్ని క్షేత్రాలు చెప్పారు. కుంభకోణం, కన్యాకుమారి, తర్వాత మత్స్యతీర్థము, పక్షితీర్థము, ధనుష్కోటి, కొల్హాపురము, కరవీరము, మహాబలేశ్వరాలను దర్శించమని చెప్పి ఆయన శిష్యులకు చెప్పారు. ఆయన శిష్యులకు చెప్పారంటే మనల్ని కూడా చేయమనే అర్థం. అలాగే బిల్లవటి, వరుణా సంగమం, కృష్ణా తీరంలో ఉన్నటువంటి ఋష్యాశ్రమం దర్శించమన్నారు. అమరపురం వద్ద ఉన్నటువంటి కృష్ణవేణి పంచనదీ సంగమాలలో మూడు రోజుల స్నానం, తర్వాత ఉపవాసం కనుక చేస్తే అన్ని కోరికలు తీరడమే కాకుండా పరమార్థం కూడా మీకు లభిస్తాయి అని చెప్పారు. యుగాలయము, తర్వాత శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, పిఠాపురం. పిఠాపురంలో దర్శించమన్నారు. పిఠాపురంలో ఎవరు వెలిశారండి? దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రథమ అవతారం, మొదటి అవతారమైనటువంటి శ్రీపాద వల్లభుడు అక్కడ వెలిశాడు. అంతేకాకుండా అక్కడ మనకి అమ్మవారి శక్తిపీఠం, అమ్మవారు వెలిసింది అమ్మవారు. తర్వాత ఈ అమ్మవారు ఏకవీరిక, ఇలాగ శ్రీశైల భ్రమరాంబిక ఎలాగైతే మనకి అమ్మవారు వెలి వెలిసారో అలా శక్తిపీఠంగా అక్కడ మనకి వెలిసారు. అలాగే ఈ యొక్క పాదగయ అని అంటాము, అంటే అక్కడ పిండ ప్రధానాలు అవన్నీ కూడా అక్కడ మనకి చేస్తారన్నమాట. తర్వాత ఆ శ్రీ దత్తాత్రేయ స్వామి వారు యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రయము, కేదారము, పిఠాపురాన్ని దర్శించిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారు అక్కడే ఉన్నారు పిఠాపురంలో. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలాలను దర్శించమన్నారు. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటికీ కూడా నదులు రజస్వలలు అవుతాయి కాబట్టి మనకి వాటిలో స్నానం చేయకూడదు అని చెప్పారు. అంటే నదీ తీరాలలో నివసించే వారికి మాత్రము ఈ నిబంధన, ఈ నిషేధము వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చేటటువంటి రోజులనే రజస్వల కాలము అని అంటాం. అప్పుడు శిష్యులు ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయనకి సేవ చేయడం కోసం వారితో పాటే ఉన్నాను అని సిద్ధపురుషుడు నామధ నామధారకుడికి చెప్పాడు. అయితే ఈ నదులు ఏంటంటే ఇంచుమించు కొత్త గోదావరి వచ్చే సమయం, నదులు వర్షాల నుంచి వచ్చేటిది ఆగస్ట్ నెలలో ప్రతి నది కూడా రజస్వల అయినట్టుగా మనకు ఉంటుంది. అలాగే కామాఖ్యాదేవి అమ్మవారు అంబుబు అంబుభుజ అనేటటువంటి అంబుబుచి అనేటటువంటి ఉత్సవం మనం కామాఖ్య గౌహతిలో చేస్తాం శక్తిపీఠంగా. అక్కడ ఆ బ్రహ్మపుత్ర నది అంతా కూడా ఎర్రగా అయిపోతుంది అనమాట. అమ్మవారు ఆ రజస్వల అయింది అని చెప్పేసి ఆ మూడు రోజులు కూడా నాలుగు రోజులు కూడా దేవాలయాన్ని మూసేస్తారు. ఆ అమ్మవారి యొక్క యోని భాగం అక్కడ వెలిసింది కాబట్టి సతీదేవి అక్కడ ఈ కప్పేసి ఒక సిల్క్ గుడ్డని కప్పేసి అదే దారాలు ఎర్రగా అయిపోద్ది. ఆ గుడ్డ తెల్ల గుడ్డని కప్పేస్తే అదే దారాలు ఆ ఎర్రగా అయినటువంటి ఆ దారాలనే మనకు ప్రసాదంగా ఇస్తారు. కాబట్టి నదులు రజస్వల అవడం అంటే ఇదనమాట. కొత్తగా వచ్చినప్పుడు స్నానం చేయొద్దు, కానీ ఆ ఒడ్డును ఉన్నటువంటి భక్తులు మాత్రం చేసుకోవచ్చు అని స్వామివారు గురుదేవులు చెప్పారనమాట. శుభమస్తు.